మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే MS Raju ఆయన భగవద్గీతను అవమానించాడంటూ, భగవద్గీతను తక్కువ చేసి మాట్లాడాడు, కించపరిచాడని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో, వైసీపీ అనుకూల సోషల్ మీడియాలో వీడియోస్ తెగ రిలీజ్ చేస్తున్నారు. అసలు ఆయన ఏం మాట్లాడాడు, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటి, వీళ్ళు ఎందుకు ఇంత తప్పు పడుతున్నారు, అసలు ఆయన మాట్లాడా లేదా, మాట్లాడితే ఏం మాట్లాడాడు, అలాంటి విషయాలని ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. మొన్న ఇరవై ఏడో తారీఖు మడకశిర మండలం బేగార్లపల్లి గ్రామంలో బాబు జగజ్జీవన్ రావు అలాగే అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఓపెనింగ్ జరిగింది. ఆ ఓపెనింగ్కి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. మీటింగ్ అయితే జరిగింది. ఆ మీటింగ్లో ఆ Madakasira MLA MS Raju మాట్లాడుతూ మైక్ తీసుకుని భగవద్గీత కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ ఏ మనిషి జీవితం మార్చలేదు, మన జీవితాలు మార్చింది, ఈరోజు మనకి ప్రజాస్వామ్యంలో హక్కు కల్పించింది కేవలం రాజ్యాంగం మాత్రమే. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మాత్రమే మనకి ప్రజాస్వామ్యంగా హక్కులు కల్పించాయి. మనం ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం అంటే దానికి కారణం రాజ్యాంగమే. ఈరోజు పదవులు అనుభవించగలుగుతున్నాం అంటే దానికి కారణం రాజ్యాంగమే అని చెప్పి మాట్లాడడం జరిగింది.
బైబిల్ వల్ల మన జీవితం జీవితాలు మారలే, భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం.
ఇక్కడ ఆయన మాట్లాడినటువంటి మాట ఆ మీటింగ్లో ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి కేవలం భగవద్గీత మాత్రమే మన జీవితాలు మార్చలేదు అని చెప్పి ఎడిటింగ్ చేయటం మొదలుపెట్టారు. ఎడిటింగ్ చేసి భగవద్గీతను అవమానించాడు Madakasira MLA MS Raju, అమ్మో ఇంకేముంది, ఇక అసలు హిందువులకి అన్యాయం జరిగిపోయింది అంటే ఇక్కడ హిందువుల గురించి భగవద్గీత గురించి తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా నేను ఖండిస్తా. ఎందుకంటే మనం ఇక్కడ ఏ మతాన్ని అవమానించొద్దు, అట్లని అన్ని మతాలని పూజించండి అని నేను చెప్పను. మీ మతాన్ని మీరు పూజించండి, వేరే మతాలను గౌరవించండి, ఇదే నినాదం మంది. మనకి మీ అందరికీ తెలిసింది. వీడియో మన వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ విషయం తెలుస్తుంది. మనం ఏ మతాన్ని అవమానించం, అట్లని మన మతాన్ని అవమానిస్తే ఊరుకోం. ఇక్కడ ఎంఎస్ రాజు అనే వ్యక్తి, ఆయన కూడా హిందువే, అలాగే హిందూ మతాన్ని గౌరవిస్తారు ఆయన. పైగా టీటీడీ పాలక మండలి సభ్యుడు కూడా ఆయన. ఇప్పుడు టీటీడీ పాలక మండలి సభ్యుడు అయ్యాడంటే హిందూ కాంది అవ్వడు కదా. ఆయన మాట్లాడినటువంటి మాట యాదృచ్ఛికంగా అందరం క్యాజువల్గా మాట్లాడుకునే మాట అది. ఏది? అరే బాబు, కులం కూడు పెట్టదు, మతం మంచినీళ్ళు ఇవ్వదనే సామెత మనకి ఎప్పటి నుంచో ఉంది. ఆ మాటనే ఆయన మాట్లాడాడు. అది కాకుండా ఇక్కడ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి మనకి భగవద్గీత కూడుబెట్టదు, బైబిల్ కూడుబెట్టదు, ఖురాన్ కూడుబెట్టదు, మనందరం కలిసి ఉండాలి. ప్రజాస్వామ్య హక్కులు కల్పించింది మనకి రాజ్యాంగమే. ఆ రాజ్యాంగం రచించింది అంబేద్కర్ గారు అని చెప్పడం ఆయన ఉద్దేశం. అంతేగాని ఇక్కడ హిందూ మతాన్ని కానీ భగవద్గీతను కానీ సనాతన ధర్మాన్ని కానీ ఎక్కడా ఆయన కించపరచలేదు. పైగా ఆయన చేయనటువంటిదే అది. కానీ వీళ్ళు ఎడిట్ చేసి కేవలం భగవద్గీత గురించి మాత్రమే హైలైట్ చేశారు. మరి ఖురాన్ వల్ల మన బతుకులు మారలేదు, లేదంటే బైబిల్ వల్ల మన బతుకులు మారలేదని కూడా చెప్పారు ఆయన. మరి దాన్ని ఎందుకు వేయరు? అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి హిందూ మతాన్ని గౌరవించడమే రాదు. మనం ఈ మాట అంటే వాళ్ళు గట్టిగా ఫీల్ అవుతారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా హిందూ మతాన్ని గౌరవిస్తారా? jagan mohan reddy గారే సతీ సమేతంగా గుడికి వెళ్ళలేదు ఏ రోజు. తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు సతీ సమేతంగా ఏ రోజైనా ఆయన ఆ గుడికి వెళ్ళారా? లేదు, వెళ్ళలేదు. అంటే అక్కడ ఆయన గౌరవించట్లేదు. అట్లనే అందులో ఉన్నటువంటి ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా హిందూ మతాన్ని, హిందూ దేవుణ్ణి గౌరవించరు. వాళ్ళు ఎంఎస్ రాజు హిందూ మతాన్ని అవమానించాడు, భగవద్గీతను అవమానించాడని ప్రచారం చేస్తున్నాడు. ఇది కేవలం ఓట్ల కోసం చేస్తున్నటువంటి ప్రయత్నమే. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి ఎక్కువ శాతం హిందూ మతానికి సంబంధించినటువంటి ఓట్లు ఉన్నాయని జనాలు బలంగా నమ్ముతున్నారు. అట్లనే వాళ్ళు కూడా ఓటేస్తున్నారు. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత హిందూ ఆలయాల మీద జరిగేటువంటి దౌర్జన్యాలు, దాడులు కొంతవరకు ఆగాయి. ఆలయాలు కూడా బాగుపడ్డాయి. దాంతోపాటు ఐదు వేల గుడులు కడదామని చెప్పి టీటీడీ నిర్ణయించుకుంది కదా, దాన్ని కూడా సాధారణంగా ఎంఎస్ రాజు అనే వ్యక్తి ఆహ్వానించాడు. అతను కూడా నా పాత్ర ఎంతవరకు ఉందో అంతవరకు పోషించడానికి సిద్ధమని అతను మాట్లాడాడు. పైగా అతను చేయనటువంటి తప్పు అంటే భగవద్గీతని అవమానించలేదు కదా అతను. అలాగే ఆ విషయానికి సంబంధించి అతను క్లారిటీ ఇచ్చాడు. నేను ఎక్కడా కూడా భగవద్గీతను అవమానించలేదు, ఖురాన్ బైబిల్ గురించి కూడా చెప్పాను, అవి మనకే మన జీవితాలను మార్చలేదు, కేవలం రాజ్యాంగం మాత్రమే మన జీవితాలు మార్చిందని చెప్పడం జరిగింది. ఒకవేళ దీనివల్ల హిందూ సోదరుల మనోభావాలు దెబ్బతిని ఉంటే దయచేసి నన్ను క్షమించండి అని ఆయన క్షమాపణ కూడా అడిగాడు.
అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా YSR Congress party social media, కొన్ని యూట్యూబ్ ఛానల్లో నేను భగవద్గీతని అగౌరవపరిచినట్లు, హేళన చేసినట్లు అసత్యపు ప్రచారాలు చేయడం జరుగుతూ ఉంది. నేను ఎక్కడా కూడా భగవద్గీతని కానీ ఇతర మత గ్రంథాలని కానీ కించపరిచే వ్యాఖ్యలు చేయలేదు. కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పతనం, భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం చేశాను. దయచేసి నా హిందూ సమాజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కుట్రలో భాగస్వామ్యం కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, భగవద్గీతను నేను కించపరిచానని మీ మనోభావాలు దెబ్బతింటే నేను ఒక హిందూ సోదరుడిగా నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను.
క్షమాపణ అడిగినా కానీ వీళ్ళు వదలట్లా, మళ్ళీ ఎడిటింగ్ చేసిన వీడియోలను గుట్ల గుట్టలుగా సోషల్ మీడియాలో వదిలేస్తున్నారు. అంటే ఈ రకంగా ఏం చేయదలుచుకున్నారంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే హిందూ మతాన్ని, భగవద్గీతను అవమానించాడయా, ఇక అసలు వాళ్ళు హిందువులను గౌరవించరు అని చెప్పి స్ప్రెడ్ చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హిందువుల్లో ఉన్నటువంటి ఓటింగ్ ఉంది కదా, దాన్ని తగ్గించే ప్రయత్నం ఇది. కేవలం పెయిడ్ ప్రచారం, పెయిడ్ ప్రచారం చేసుకుంటూ మీడియాలో వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎంఎస్ రాజు గురించి వీళ్ళు భగవద్గీతను అవమానించాడు, హిందూ మతాన్ని అవమానించాడని ప్రచారం చేసినా ఎంఎస్ రాజు హిందూ అనే విషయం అందరికీ తెలుసు కదా, ఆయన టీటీడీ పాలక మండలి సభ్యుడు అనే విషయం అందరికీ తెలుసు కదా. ఒక హిందూ అయ్యుండి హిందూ మతాన్ని ఎలా అవమానిస్తాడు, భగవద్గీతను ఎలా అవమానిస్తాడు? ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే హిందూ సోదరులంతా ఓకే, ఆయన క్షమాపణ చెప్పాడు, అది వరకు ఓకే, ఆయన చేయనటువంటి తప్పు, అవమానించలేదు, అయినా క్షమాపణ చెప్పాడు. ఎందుకు? ఆయన హిందూ, హిందూ సోదరుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి అని చెప్పి ఆయన వెంటనే స్పందించి క్షమాపణ చెప్పాడు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం క్లియర్గా ఏంటంటే, ఆయన చెయ్యనటువంటి పని, పోనీ భగవద్గీత మన జీవితాలు మార్చలేదు అని ఆయన చెప్పారు కదా, అలాగే బైబిల్ మన జీవితాలు మార్చలేదు అని ఆయన చెప్పారు కదా, ఖురాన్ మన జీవితాలు మార్చలేదు అని ఆయన చెప్పారు కదా, ఖురాన్ వల్ల ఏ ముస్లిం కూడా బాగుపడలేదని ఆయన చెప్పారు కదా, మరి ఆ వీడియోలు ఎందుకు వదలలా? ఎందుకు వదలలేదంటే ఇది ఓటు బ్యాంక్ రాజకీయం. అవి వదిలేరనుకోండి, ఆల్రెడీ వాళ్ళు కూటమి ప్రభుత్వం మీద ఎంతో కొంత కొద్దిగా కొద్దిగా అసంతృప్తితో ఉంటారు కదా క్రిస్టియన్స్, ముస్లిమ్స్. హిందువులు అయితే పూర్తిగా కూటమి ప్రభుత్వానికి స్టాండ్ తీసుకొని ఉన్నారు. ఒరే బాబు, మీరు హిందువులంతా కూటమి ప్రభుత్వాన్ని భుజాన్ని వేసుకొని మోస్తున్నారు, కాదురా బాబు, కూటమి ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు కూడా హిందూ మతాన్ని అవమానిస్తున్నారని జనాలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం ఇది. పెయిడ్ రాజకీయం, డబ్బులు ఇచ్చి మరీ సోషల్ మీడియాలో ఈ రకమైన వీడియోస్ ఎడిటింగ్ చేసి వదులుతూ ఉన్నారు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఎంఎస్ రాజు అనే వ్యక్తి భగవద్గీతను అవమానించలేదు. ఒకవేళ అవమానించినట్టు హిందూ సోదరులు భావిస్తే ఆయన క్షమాపణ కూడా చెప్పాడు. సో ఇక్కడ నో మోర్ ఆర్గ్యుమెంట్స్, మనం ఎక్కడా కూడా హిందూ సోదరులు హర్ట్ అవ్వాల్సిన అవసరం లేదని తెలియజేయడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు కూడా ఒకసారి డౌట్ ఉంటే ఎంఎస్ రాజు మాట్లాడినటువంటి వీడియోస్ చూడొచ్చు, క్షమాపణ చెప్పిన వీడియోస్ చూడొచ్చు, అంబేద్కర్ విగ్రహం ఓపెనింగ్ రోజు సభలో ప్రసంగించినటువంటి వీడియోలు కూడా యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒరిజినల్ వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి, ఎడిట్ చేసిన వీడియోస్ కాదు. దయచేసి ఒకసారి చూడండి. ఎంఎస్ రాజు మాట్లాడినటువంటి మాటలు మీకు తప్పుగా అనిపిస్తే మీ అభిప్రాయం ఏంటి, కరెక్టే ఆయన మాట్లాడింది అనిపిస్తే మీ అభిప్రాయం ఏంటి, కామెంట్ రూపంలో ఈ వీడియో కింద ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, కుదిరితే మరి కొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే ఎంఎస్ రాజు తప్పు మాట్లాడాడు అని అభిప్రాయపడుతున్న వ్యక్తులు ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి కాబట్టి వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.